హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఇంకొక స్పెషల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు స్పెషల్ మా ఫ్యామిలీలో అందరికీ ఫేవరెట్ అయిన fish curry. Hello hello, stop stop, మీకే కాదమ్మా, మాకు కూడా ఫిష్ అంటే పంచప్రాణాలు. చల్లారిన చేపల పులుసుని వేడి వేడి అన్నంలో కలుపుకొని చేప ముక్కని జోడించుకొని తింటే ఉంటుంది. ఆహా, అద్భుతం, అమోఘం అనే పదాలు ఏమాత్రం సరిపోవు. ఈ కూర చూస్తుంటే ఎప్పుడెప్పుడు మీ ఇంటికి వచ్చి లంచ్ చేద్దాం అనేలా ఉంది. నేను మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాం, ఏమంటావు? సరే అయితే మరి నేను మీ ఇంటికి వచ్చేలోపు మన వాళ్ళందరికీ ఈ recipe ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పు. ముందుగా త్రీ కేజెస్ ఉన్న ఒకటే చేపని ఇలా పీసెస్గా కట్ చేసుకుని పెరుగు, సాల్టు, లెమన్ మిక్స్ చేసుకుని క్లీన్ చేసుకుని చేపల్ని రెడీగా పెట్టుకున్నాను. చూశారు కదా, ఇక్కడైతే నడుము పొట్టని ఎప్పట్లాగానే సపరేట్ చేయించుకుందాం. ఇంకా ఇందులోకి కొంచెం పసుపు, కాస్త కళ్ళుప్పు, అదేనండి rock salt, and three spoons కారం. పచ్చికారం ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ పచ్చికారం వాడుతున్నాను. వేసుకొని అన్నిటినీ ముక్కలకు పట్టే అంతవరకు చాలా కేర్ఫుల్గా కలుపుకోవాలి. వన్స్ అంతా కలిసింది అనుకున్న తర్వాత ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ వీటిని మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఈలోపు ఒక బిగ్ ఆనియన్ సైజులో చింతపండుని తీసుకుని దాన్ని క్లీన్ చేసుకుని హాట్ వాటర్లో సోక్ చేసుకోవాలి. హాట్ వాటర్లో సోక్ చేయడం వల్ల చింతపండు త్వరగా నానిపోతుంది. సో ఎక్కువ టైము వెయిట్ చేయవసరం లేదు. సో ఇంకా దీన్ని నానిన తర్వాత పల్పు రిమూవ్ చేసుకుని చింతపండు రసం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి వన్ స్పూన్ గసగసాలు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టమాటోని కట్ చేసుకొని అందులోకి వెల్లుల్లిని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ మసాలా వల్ల Fish Curry చాలా గ్రేవీగా వస్తుంది. ఇంకా ఫైనల్గా కర్రీ కోసం వెడల్పుగా ఉండే వెసల్ని తీసుకోవాలి. అప్పుడైతేనే చేప ముక్క విడిపోకుండా ఉంటుంది. ఈ వెసల్లో వన్ కప్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత నాలుగు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
ఆనియన్స్ని ఇంకా పచ్చివాసన పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం లిడ్తో కవర్ చేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చాలు. సో చూసారు కదా, మెల్లమెల్లగా ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవ్వగానే అందులోకి మనం ఫోర్ టు ఫైవ్ వరకు చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను చిల్లీస్ని డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను, వాటిని ఏమి కట్ చేయని అవసరం లేదు. ఇప్పుడు వీటిని మనం జస్ట్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయంగానే గోల్డెన్ కలర్కి టర్న్ అయిపోయింది. సో ఇంక ఇందులోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడూ ఫ్రెష్గా ఉండాలి, అప్పుడైతేనే నాన్ వెజ్ కర్రీ ఏదైనా కానీ టేస్ట్ వస్తుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ కూడా పోయింది, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయింది. ఇంకా ఇందులోకి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. కాస్త మసాలా ఆయిల్లో వేగగానే అందులోకి ఇంకా టూ స్పూన్స్ వరకు ఎక్స్ట్రా కారంని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే Fish Curry స్పైసీగా ఉంటేనే టేస్ట్ వస్తుంది. సో దానికోసం కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఆల్రెడీ త్రీ స్పూన్స్ యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ టూ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకున్నాను. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై అవ్వకూడదు. అలా అవడం వల్ల కలర్ చేంజ్ అయిపోతుంది కారంకి. సో ఇంకా ఇమీడియట్గా వన్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోదు అనుకుంటే లాస్ట్లో ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇమీడియట్గా అందులోకి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం మరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇందులోకి నేనైతే ఇంకా టూ గ్లాసెస్ వరకు ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేశాను. ఎందుకంటే ఫిష్ క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి ముక్క మునిగేంత వరకు మనం పులుసుని పోసుకోవాలి. సో పులుసు మరుగుతూ ఉండంగానే అందులోకి మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అన్నిటినీ వన్ బై వన్ స్లోగా యాడ్ చేసుకోవాలి. ఫిష్ ముక్కలు అన్నిటినీ మనం కర్రీలో యాడ్ చేయంగానే ఒకసారి తిప్పుకోవాలి. అన్ని కర్రీస్లో లాగా గంటితో పెట్టి తిప్పుకోకూడదండి చేప ముక్కల్ని, ఎందుకంటే అవి విరిగిపోతాయి. సో అందుకోసం అని చెప్పి మనం పాత్రతో పాటు వాటిని తిప్పుకుంటూ ఉంటే ముక్కలన్నిటికీ అన్ని పర్ఫెక్ట్ క్వాంటిటీలో పడుతుందన్నమాట. ఇంకా కుకింగ్ వచ్చేసరికి ఎప్పుడు Fish Curry హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ముక్క వచ్చేసరికి లోపల లోపల ఉడికిపోయి ముక్క తీసుకునేటప్పుడు చితికిపోతుంది. సో దానికోసం హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి.
సో కూర అడుగు మాడిపోకుండా అప్పుడప్పుడు ఇలా తిప్పుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చాలా త్వరగా ఉడికిపోతుంది. నాన్ వెజ్ కర్రీస్ అన్నిటిలోనూ ఫాస్ట్గా రెడీ అయ్యే కర్రీ ఏదైనా ఉంది అంటే అది వచ్చేసరికి చేపల కూరే. సో చూసారు కదా, విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనకి ఆల్మోస్ట్ చక్కగా గ్రేవీగా అయితే రెడీ అయిపోతుంది. నాకైతే మాత్రం కూర ఉడికేటప్పుడే ఎంత టేస్ట్గా అనిపిస్తుందంటే ఆ పులుసు ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలన్నట్లుంది. సో వాటిలోకి ఉప్పు కారం అంత కరెక్ట్గా పట్టిందా లేదా చూసుకొని సరిపోకపోతే ఇంకాస్త ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు Fish Curry వేడిగా కన్నా చల్లారిన తర్వాత తింటేనే దానికి టేస్ట్ ఇంకా ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. అదే చికెన్ వచ్చేసరికి వేడివేడిగా తినాలి. సో ఆల్మోస్ట్ గ్రేవీ అనేది థిక్గా అయిపోతుంది కాబట్టి ఇంక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఇంకా చేపల కూరకి మంచి స్మెల్ రిలీజ్ అవుతుంది. మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చేపల కూర పక్కింట్లో కూడా వెళ్తుందండి స్మెల్. అందుకోసమే చేపల కూర ఇంట్లో వండితే అదేమి సీక్రెట్గా ఉండదు, ఇంట్లో బజార్లో అందరికీ తెలిసిపోతుంది. సో చూసారు కదా, ఆల్మోస్ట్ పులుసు అయితే చిక్కబడిపోతుంది. ఇంకా ఇందులోకి మనం కాస్త గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. సో దీనికోసం నేను ఎప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకునే గరం మసాలాని వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. ఫిష్లో వచ్చేసరికి విటమిన్ ఏ చాలా పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మనకి కంటి చూపు అనేది చాలా బాగుంటుందన్నమాట. సో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనం ఫ్రీక్వెంట్లీ Fish Curry తీసుకోవడం వల్ల విటమిన్ ఏ మన బాడీకి పర్ఫెక్ట్గా అందుతుంది. సో చూసారు కదా, యమ్మీ యమ్మీ Fish Curry అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. ఈవెన్ అవుట్ సైడ్ కూడా రిలేటివ్స్ వెయిట్ చేస్తున్నారు, టేస్ట్ చేయాలండి. ఓకే అండి, ఉంటాం మరి, బాయ్.